హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్ విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మా షాపు. మా షాపు సందు స్టార్టింగ్లో మీకు చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, చిన్న రామ మందిరం, పాలరాతి విగ్రహాలతో రామ మందిరం ఒకటి ఉంటుందండి. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి. అది దాటి 5-6 కొట్లు దాటంగానే లెఫ్ట్ సైడ్ మేడపైన ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇవాళ మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి మన షాప్ నుండి?
ఇది గోదావరి కాటన్ అంటారండి, చాలా చక్కగా ఉంటుంది.
Okay
లక్ష బుట్ట, 100% ప్యూర్ కాటన్లో లక్ష బుట్ట అనమాట. ఇది మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసప్పటికి మీకు పళ్ళు వచ్చేసప్పటికి మీకు ఇట్లా వస్తుంది, స్ట్రైప్స్ లాగా వచ్చేసి మీకు చక్కగా బుట్ట లాగా వస్తుంది. శారీ మొత్తం టోటల్ లక్ష బుట్ట అండి ఇది.
ఓకే
అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మొత్తం కూడా థ్రెడ్ వైట్ జారీతో చక్కగా వస్తుంది. ఇవన్నీ కూడా ఏంటంటే 6.30 కటింగ్ వస్తుంది. అంటే మీకు 5.5 మీటర్ శారీ, బ్లౌజ్ కావాలంటే బ్లౌజ్ తీసుకోవచ్చు, లేదంటే మీరు కంటిన్యూగా వాడుకునే వాళ్ళు ఉంటే వాడుకోవచ్చు, అది వేరే విషయం.
okay.
అది 6.30 పాయింట్లు వస్తుంది ఇది అంతా కూడా.
శారీ ప్రైస్ అండి
ఈ శారీ ప్రైస్ వచ్చేసప్పటికి దాదాపు 850 రూపాయలు అమ్మే గోదావరి కాటన్ శారీస్ ఇప్పుడు మన దగ్గర స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 650 రూపాయలు మాత్రమే, 650 రూపీస్ మాత్రమే.
650.
కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. కలర్ చార్ట్ కూడా చాలా నెంబర్ 1గా ఉంటుంది. క్వాలిటీ మొత్తం కూడా చక్కగా నైస్ యార్న్ అండి. చాలా చాలా డాలర్ బుట్ట వస్తుంది, మొత్తం లక్ష బుట్ట అంటారు, కాటన్లో లక్ష బుట్ట. మంచి కలర్ఫుల్గా ఉంటుందండి ఐటమ్స్ అంతా కూడా.
మంచి మంచి కలర్స్ అండి, 650.
అవునండి, చాలా నీట్గా ఉండే కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్, కలర్స్ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ అన్నీ కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది. 100% pure cotton.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఇస్తున్నారు కండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి.
చేస్తానండి, కొరియర్ చేస్తాను. ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్ అండి, ఎటువంటి డ్యామేజ్ లేని శారీస్ ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఎట్లా వస్తాయి కలర్ చార్ట్ అంతా కూడా.
ఏదైనా 650.
ఏదైనా 650.
అండి.
ఓకే,
డోలా క్రష్ అంటారు, చాలా బాగుంటుంది. బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది. చక్కగా ఫ్రెష్ శారీసు, ఎటువంటి రిమార్క్ లేని శారీసు, చాలా చక్కగా ఉంటాయండి. ఇదిగోండి మీకు టాజుల్స్ కూడా వస్తుంది మీకు.
మంచి red and yellow with blue.
Blue colour matchings చాలా బాగుంటుంది.
ఇవి కస్టమైజేషన్కి ఫ్రాక్స్గా కూడా తీసుకుంటున్నారండి.
ఫ్రాక్స్కి చాలా బాగా డిమాండ్ అండి. ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది శారీస్ అన్నీ కూడా. ఇదిగోండి ఫ్రెష్, ఎటువంటి రిమార్కు లేని శారీస్ ఇవన్నీ కూడా.
సూపర్ అండి అసలు.
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్
శారీ మొత్తం టోటల్ మీకు ఇది బాందిని డిజైన్ వచ్చింది. అలాగా చక్కగా అన్ని రకాల డిజైన్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయండి. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ రేట్లో నిన్నటిదాకా ఇవన్నీ 600 650 రూపాయలు అమ్మిన క్వాలిటీ ఇప్పుడు కేవలం 350 రూపాయలు మాత్రమే, 350 రూపీస్ మాత్రమే.
350.
కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి కలర్ చార్ట్ కూడా. ఇదిగోండి అసలు చూడండి, అసలు నేవీ బ్లూ మీద మీకు డిజైన్స్ చూసారా, మొత్తం డోలా డిజైన్ అనమాట ఇదంతా కూడా.
సూపర్ అండి.
ఇదిగోండి బ్లాక్, బాందిని డిజైన్ బ్లాక్, మొత్తం ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ కూడా వచ్చినాయి మనకి.
అవును,
ఇదిగోండి ఏ శారీ అయినా సరే మీకు 350 రూపీస్ మాత్రమే. క్రష్, ఇదిగోండి ఇవన్నీ కూడా క్రష్, చాలా చక్కగా ఉంటాయండి.
పైతానీ వచ్చింది దీనికైతే.
ఉంటాయండి అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్స్ అన్నీ కూడా. ఇది వచ్చింది, ఇది ఆల్రెడీగా ఓపెన్ చేసిన డిజైన్లోదే. ఇదిగోండి ఇది దీంట్లో నేవీ బ్లూ, ఇదిగోండి బాందిని డిజైన్స్ ఇవన్నీ కూడా మొత్తం కూడా ఎక్కువగా బాందిని డిజైన్స్ ప్యాటర్న్లో వచ్చినాయండి. చాలా బాగుంటుంది. ఏ శారీ అయినా 350 రూపీస్ మాత్రమే అండి. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది.
ఓకే
మొత్తం కూడా మీకు జరీ చెక్స్ వస్తుంది, అటు ఇటు చక్కగా జరీ బోర్డర్ వస్తుంది, చక్కగా మధ్యలో ప్రింట్ వస్తుంది, గోల్డ్ ప్రింట్ వస్తుంది. శారీ మొత్తం కూడా చక్కని బుటా వస్తుందండి. దీని పళ్ళు వచ్చేసరికి ఇలాగ స్ట్రైప్స్ పళ్ళు వస్తుంది.
ఓకే,
ఈ హ్యాండ్లూమ్ కదా, అందుకని పూర్తిగా ఓపెన్ చేయలేకపోతున్నాము. చాలా చక్కని ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా, చాలా ఫస్ట్ క్లాస్గా ఉండే ఐటమ్స్, చక్కని క్వాలిటీ వెంకటగిరి శారీసు, ఫ్రెష్, ఎటువంటి రిమార్కు లేని చీరలు. ఇవన్నీ కూడా ఇవన్నీ 850 రూపాయలు అమ్మే వెంకటగిరి శారీసు ఇప్పుడు మన దగ్గర స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 650 రూపాయలు మాత్రమే.
650. బ్లౌజ్ వస్తుందండి రాదా?
దీనిలో బ్లౌజ్ రాదండి వెంకటగిరి చీరలకి, దేనికి బ్లౌజ్ రాదు. ఇదిగోండి ప్యాటర్న్స్ అంతా కూడా మీకు ఇదిగోండి పెద్ద చెక్స్ బుట్ట, అట్లాగా ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్స్ అన్నీ కూడా వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మీకు డాలర్ బుట్ట వచ్చింది ఇది.
అవును,
అట్లాగా ఇదిగోండి ఇది చూడండి అసలు ఎంత బాగుంటుంది. ఇది చెక్స్ డిఫరెంట్గా వస్తుందండి. ఇవన్నీ కూడా ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి మెంతి కలర్ ఇది.
అవును,
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి పింక్ వస్తుంది. ఇది
పింక్.
చాలా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ ఐటమ్స్. ఇదిగోండి ఎల్లోలో మళ్ళీ పోచంపల్లి బోర్డర్ అనమాట. ఏ అన్నా సరే మీకు 650 అనండి. మీరు దీంట్లో చూడాల్సిన పని లేదు. ఏ చీరన్నా తీసుకోండి, 650 రూపాయలు మాత్రమే. చాలా డిఫరెంట్ ఐటమ్స్, డిఫరెంట్ మోడల్స్ అన్నీ వస్తుంది. ఇదిగోండి కనకాంబరం షేడ్ చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఇది వచ్చేప్పటికి స్నఫ్ మొత్తం జకాట్ బోర్డర్ వస్తుంది ఇదంతా కూడా. ఇదిగోండి ఇది కూడా జకాట్ బోర్డరే.
ఓకే,
చక్కగా ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, చక్కగా 100% ప్యూర్ కాటను, ఎటువంటి పాలిస్టర్ సీకో కలవకుండా ఉండే ఐటము, చాలా చక్కగా ఉంటుంది. ఏ శారీ అయినా సరే 650 రూపాయలు మాత్రమే, ఫ్రెష్ శారీస్ అండి.
ఈ కలర్ కూడా బాగుంది.
ఖాదీ పోచంపల్లి సిల్క్ అంటారండి ఇదంతా కూడా.
ఓకే
చాలా బాగుంటుంది ఇదంతా కూడా బెనారస్ది. ఇది వచ్చేసేపటికి పళ్ళు, శారీ మొత్తం టోటల్ ఇలాగే వస్తుంది. ఇదంతా కూడా ఏంటంటే పైన కింద మొత్తం టోటల్ పోచంపల్లి బోర్డర్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే,
మొత్తం ప్లెయిన్ వచ్చేసి పైన కింద పోచంపల్లి బోర్డర్ వస్తుంది, అటు ఇటు జరీ బోర్డర్ వస్తుంది. క్వాలిటీ ఏకదమ్ లైట్ వెయిట్, చాలా చక్కగా మెత్తగా ఉండే క్లాత్. ఇవన్నీ చాలా కాస్ట్లీ ఐటమ్స్ అమ్మ, అంటే దాదాపు 1000 రూపీస్ దాదాపుగా అమ్మే క్వాలిటీలు. ఇవన్నీ ఏంటంటే మిస్ప్రింట్, సూక్ష్మ లోపాల కింద వస్తాయి. ఇదిగోండి ఇప్పుడు దీనికైతే మనకి దీంతవరకు లోపం అయితే కనపడలేదు. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు వైట్ గీతలాగా వచ్చేసింది కదా, ఇక్కడ కలర్ గీతలాగా, దానివల్ల మనకి ఈ స్పెషల్ ఆఫర్ రేట్లో వస్తుంది.
అవును. ఎంత ప్రైస్ అండి?
చీర జాకెట్ చక్కగా 6.30 కటింగ్ ఉండే శారీసు. ఇది కేవలం కేవలం 350 రూపాయలు మాత్రమే.
ఓకే,
ఈ అంతకుముందు కూడా లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు చాలా చక్కగా సక్సెస్ఫుల్ అయినాయండి. ఇవన్నీ కూడా చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. అయితే చాలా క్రితం వచ్చింది, ఇది మళ్ళీ రిపీట్ వచ్చింది స్టాక్ మనకి. ఇదిగోండి దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా
ఏ శారీ అయినా 350 అండి.
350 రూపీస్ మాత్రమే.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుందండి, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే శ్రీ సోమశేఖర కట్ పీసెస్ వాళ్ళ షాప్ నుండి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు ఆన్ టైంలో రీచ్ అవుతాయండి. సో that మీరు మిస్ అవ్వకుండా శారీస్ షాపింగ్ చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. విత్ కొరియర్ ఫెసిలిటీ ఉందండి వీడియోకి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఏ శారీ అయినా 350.
అవునండి.
ఇదిగోండి ఇలా వస్తుంది. చాలా చక్కగా ఉంటాయండి డిజైన్స్ అన్నీ కూడా, చాలా బాగుంటుంది. ఏదైనా సరే మీకు 350 రూపీస్ మాత్రమే. ఇది నారాయణపేట హ్యాండ్లూమ్ కాటన్ అండి. ఇదంతా కూడా చక్కగా గ్రీన్ కలరే ఇప్పుడు లేటెస్ట్ క్వాలిటీ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చిందండి ఇది.
బాగా సేల్ ఉందండి. మన లాస్ట్ టైం పెట్టినప్పుడు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇదంతా కూడా చాలా హెవీ క్వాలిటీ.
అవును,
అంటే యాక్చువల్గా ఇవన్నీ కూడా మనం 1000 రూపాయల పైన అమ్మిన క్వాలిటీలు ఇవన్నీ కూడా. ఇప్పుడు మన దగ్గర only green colour special offer రేట్లో, చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో 550 రూపాయలు మాత్రమే. చీర జాకెట్ వస్తుందండి, రన్నింగ్ బ్లౌజు కట్ చేసుకొని తీసుకోవడమే.
550
550 రూపాయలు మాత్రమే. ఓన్లీ గ్రీన్ కలరే, ఓన్లీ గ్రీన్ కలరే.
ఓన్లీ గ్రీన్.
మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ఇవి శారీస్కి, కస్టమైజేషన్కి, లెహంగాస్, ఫ్రాక్స్ ఫుల్ ట్రెండ్ అండి అసలు ఇది.
చాలా బ్రహ్మాండమైన సేల్ ఉందండి.
అవును.
లాస్ట్ టైం కూడా మనం వీడియో పెట్టినప్పుడు అందించలేకపోయాము. చాలా చక్కగా ఉంటుంది ఐటమ్స్ ఇవన్నీ కూడా. కేవలం 650 రూపాయలు మాత్రమే. టస్సర్ కంచి బోర్డర్స్ అండి ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
టస్సర్ సిల్క్ కింద వస్తుంది ఇవన్నీ కూడా. లెనిన్ బేసిక్లోనే టస్సర్ వస్తుందండి. ఇదంతా మొత్తం కూడా మీకు కలంకారీ డిజైన్స్ ఇవన్నీ కలంకారీ డిజైన్స్.
కలంకారీ ప్యాటర్న్ వచ్చింది.
చక్కగా కంచి బోర్డర్ చూడండి, బోర్డర్ చూసారా ఎంత పట్టు చీర బోర్డర్లు ఎలా అయితే ఉంటాయో అలా ఉంటాయి.
అవును,
మన ఇవన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ, చక్కగా ఫ్రెష్ శారీస్, రిమార్క్ ఏం రాదు. ఏదైనా అంటే మిక్స్లో వస్తాయి కాబట్టి ఏదైనా మిస్ప్రింట్ ఏదైనా ఎక్కడైనా కనిపిస్తే చెప్పలేం, కానీ 99% ఏం రాదండి. ఫ్రెష్ పెట్టుబడులకి వాటికి కూడా బాగా చాలామంది తీసుకెళ్లారు, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇదిగోండి ఇది బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
ఇది బ్లౌజ్ పార్ట్.
శారీ అంతా కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఇప్పుడు ఓపెన్ చేసా చిన్న రిమార్క్ కూడా లేదు. కాకపోతే ఏంటంటే మిక్స్లు వస్తాయి కాబట్టి ఒక విషయం చెప్తున్నాం అంతే. ఈ ఐటము చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో విడిగా అయితే మేము 400 రూపాయలు అమ్ముతున్నాము. ఇవన్నీ కూడా కాంబో 3 తీసుకుంటే 1000 రూపాయలు, 3 శారీస్ 1000 రూపాయలు.
ఓకే,
అసలు డిజైన్స్ చూడండి, అసలు చాలా ఎక్సలెంట్ డిజైన్స్ ఇవన్నీ కూడా, చాలా చక్కని డిజైన్స్.
అవును
ఒకదానికి మించింది డిజైన్ ఒకటి ఉంటుందండి ఇది. ఇదిగోండి కలర్ చార్ట్ కానీ క్వాలిటీ కానీ అసలు మీరు చూడక్కర్లేదు. డైలీ వాష్ చేసుకున్నా సరే చెక్కు చెదరని ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లాక్ బాందిని డిజైన్ వచ్చింది చూడండి.
అవును.
మొత్తం ఏ చీర అయినా సరే మీకు విడిగా అయితే 400 రూపాయలు, 3 తీసుకున్నట్లయితే మీకు 1000 రూపాయలు కాంబో ఇస్తామండి.
ఓకే,
డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందండి,
బాగుంది, మంచి లైట్ షేడ్ వచ్చింది.
చాలా బాగున్నాయండి డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసప్పటికి జూట్ వచ్చింది. యాక్చువల్గా ఇది కొద్దిగా కాస్ట్ ఎక్కువ అయినా సరే దీంట్లోనే వస్తుంది ఇది.
చూడండి, ఇది చిలక పచ్చ.
సూపర్ కలెక్షన్ అండి అసలు, మంచి మంచి షేడ్స్ వచ్చాయి.
ఇదిగోండి, ఇది బ్లాక్ చూడండి, అసలు ఎంత బాగుందో బ్లాక్.
అవును,
రాయల్ బ్లూ, ఏ క్లాస్ అయిన కలర్స్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటుంది, చాలా ఫస్ట్ క్లాస్ అయిన కలర్స్. ఇదిగోండి, ఇది ఎల్లో.
Yellow. Okay okay,
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మెరూన్ కలర్.
maroon. Okay, ఏవైనా 1000కి 3.
1000కి 3.
ఓకే,
చాలా అసలు చీరలు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే మిస్ప్రింట్ కింద వచ్చినాయి కానీ మనకి ఎటువంటి ఫాల్ట్ అయితే కనపడలేదు. ఇది వచ్చేసప్పటికి పళ్ళు పార్ట్.
పళ్ళు
ఇదిగోండి, శారీ అంతా కూడా టోటల్ డిజైన్స్ అన్నీ కూడా చక్కగా డోలా చాలా మెత్తగా ఉండే శారీస్. ఇదిగోండి, ఓపెన్ చేస్తున్నాను, చీర మొత్తం ఓపెన్ చేస్తున్నాను. నాకైతే చిన్న ఫాల్ట్ కూడా కనపడలేదు. మైనర్ మిస్టేక్ ఏదైనా ఉంటే ఉండొచ్చు, చిన్న అదే మిస్ప్రింట్. మైనర్ మిస్టేక్ అంటే వేరే కాదు, మిస్ప్రింట్. అయితే కలర్స్ ఎక్కువ రావండి, చాలా లిమిటెడ్ సరుకు, మొత్తం 2 రంగులు 3 రంగులు ఉంటాయి, ఎక్కువ రాదు. చీర జాకెట్ చాలా చక్కగా ఉండే శారీస్. ఇవన్నీ కూడా 650 రూపాయలు అమ్మే శారీస్ డోలా. ఇప్పుడు మనం కేవలం 300 రూపాయలు మాత్రమే, 300 రూపీస్.
300.
పైన కింద జరీ పట్టే ఉంటుంది చూడండి, చక్కగా ఉంటుంది, మెత్తని క్వాలిటీ. క్వాలిటీ అయితే అసలు మీరు చూడక్కర్లేదు. కలర్ చార్ట్ అయితే చాలా లిమిటెడ్ అండి. ఇదిగోండి, ఇలాగ వస్తాయి కలర్ చార్ట్ అంతా కూడా. ఎక్కువ కలర్స్ రావు, మొత్తం 4 రంగులే వస్తున్నాయండి, 4-5 రంగులు వస్తాయి. ఇదిగోండి, ఇట్లాగా వస్తాయి రంగులు. ఇదిగోండి, ఎక్కువగా
ఆ కలర్స్లో మనకి ఎంత క్వాంటిటీ కావాలన్నా ఇస్తారు.
ఇస్తామండి ప్రస్తుతానికైతే. ఇదిగోండి, ఈ కలర్ చార్ట్ అయితే ఇది ఓకే వచ్చేసింది.
ఓకే.
ఈ కలర్ కూడా వచ్చేసింది కదా, అది మీ కలర్స్. ఇదిగోండి, మెరూన్ కూడా ఒకటి ఉంది, వేస్తున్నానండి ఈ కలర్స్.